నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కార్మికుల హక్కులను సాధించుకుందాం, విధులను సక్రమంగా నిర్వహిద్దాం. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామానుజులు. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా బుధవారం రోజు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం నుంచి బంగ్లా సర్కిల్ వరకు ర్యాలీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామానుజులు మాట్లాడుతూ, కార్మిక శక్తికి వేడుకే మేడే. మేడే అంటే సెలవు దినంగా, కార్మికుల దినంగా అని అందరికీ తెలుసు అని, ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే అంటే ప్రపంచంలోనే కార్మికులందరూ కలిసి కష్టపడి సాధించుకున్న విజయ సూచిక మేడే అని, ఆనాడు కార్మికులు ఎనిమిది గంటలు పనిదినం కోసం పోరాడారని, ప్రాణాలు సైతం త్యాగం చేసి కార్మిక ప్రపంచానికి చీకటిని చెరిపివేసి వెలుగును అందించారని, మే ఒకటవ తేదీన కార్మికులు పండుగ దినంగా భావిస్తారని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి భాగ్యలక్ష్మి, మాధవయ్య, చెన్నయ్య, రాంబాబు, యూటీఎఫ్ జావీర్, మున్సిపల్ కమిషనర్ చిన్నా వాసు, కార్మికులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ప్రపంచ కార్మికులారా, పునరుద్ధరించుకుందాం కార్మిక చట్టాలను. మేడే స్ఫూర్తితో పునరుద్ధరించుకుందాం కార్మిక చట్టాలను. తరిమి కొడదాం మతోన్మాదాన్ని, తరిమి కొడదాం మతోన్మాదాన్ని. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం కార్మిక హక్కులను. ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం నూట ముప్పై ఎనిమిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ రోజుటికి కార్మిక వర్గాన్ని పాలక వర్గాలు బానిసల్లాగా చూస్తూ ఇండ్లకు కూడా పంపించకుండా పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో కార్మికులకి తమ పిల్లల్ని మొహాలు కూడా చూపించుకోలేనటువంటి దౌర్భాగ్యకర పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో కార్మికులకు కూడా హక్కులు కావాలి, ఎనిమిది గంటల పనిదినం కావాలనేటటువంటి డిమాండ్ మీద జరిగినటువంటి పోరాటంలో చికాగో నగరంలో జరిగినటువంటి పోరాటం పెద్ద ఎత్తు దాని మీద పాలక వర్గాలు పెద్ద ఎత్తున దాడి చేశారు. ఆ దాడిలో నుంచి కార్మిక వర్గాన్ని ఎదుర్కొని నిలబడి వీరోచితంగా పోరాడి ఎనిమిది గంటల పనిదినం అనేటటువంటిది సాధించింది. కార్మికులు ప్రపంచవ్యాప్తంగా ఐక్యంగా పోరాడినటువంటి ఫలితంగానే ఈ ఎనిమిది గంటల పనిదినం అనేటటువంటిది సాధ్యమైంది. ఈ రోజుటికి ఎనిమిది గంటల పనిదినం చాలా స్పష్టంగా అనేక సంస్థల్లో అమలవుతుంది. కానీ ఈరోజు
పెద్ద ఎత్తున మున్సిపల్, అంగన్వాడీ, ఆశా, గ్రామ పంచాయతీ, విద్యుత్, ఉపాధ్యాయ రంగాలు, అలాగే కార్మిక కర్షక రంగాలు, అన్ని అన్ని రంగాలు కూడా పెద్ద ఎత్తున ఎర్రజెండా చేతపట్టి ఈరోజు ఆ రోజు ఏ విధంగా పూర్వీకులు దాదాపు నూట ముప్పై సంవత్సరాల క్రితం ఈ యొక్క పెట్టుబడిదారు సామ్రాజ్యవాద విధానాలకు వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానం లేకుండా ఇరవై నాలుగు గంటలు పని చేపిస్తూ కార్మికులను కట్టు బానిసలుగా చూస్తున్న నేపథ్యంలో అలుపెరిగిన పోరాటాలు చేసి అలుగురి పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసి రక్తం చిందించి ఆ రోజు పెద్ద ఎత్తున పోరాడితే సమ్మె చేసే హక్కు లేదు, సెలవు అడిగే అర్హత లేదు, అలాగే ఈరోజు ఆరోగ్యం బాగాలేదంటే ఒప్పుకునే పరిస్థితి లేదు, సమ్మె చేస్తున్నామంటే ఆ రోజు ప్రాణం పోవాల్సింది.
రైట్ రైట్ రైట్.
అటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నటువంటి పెట్టుబడిదారులు, యజమానులు కల్పించే వాళ్ళు. అటువంటి దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా ఏకమై, ముఖ్యంగా లాటిన్ అమెరికా దేశాల్లో, యూరోప్ దేశాల్లో, ఇలాంటి దేశాల్లో పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా పని గంటలు తగ్గించడానికి, శ్రమకు తగ్గ వేతనం తెచ్చుకోవడానికి కార్మికులు ఏకమై వేల మంది ప్రాణాలు త్యాగంగా పెడితే ఈరోజు ఎనిమిది గంటల పని విధానం చేసుకున్న జరుగుతా ఉంది. ఆ రోజు సమ్మెకు పిలుపివ్వడం అంటే ప్రాణత్యాగానికి కార్మిక వర్గం సిద్ధమైందని చెప్పేసి ఒక సంకేతాన్ని ఇవ్వడం జరిగింది. అటువంటి నేపథ్యాన్ని కూడా ఇప్పుడున్నటువంటి కార్మిక వర్గం తీసుకుంటా ఉంది. ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో కార్మిక వర్గానికి